హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే పరివర్తన ఏకాదశి. భద్రశుద్ధ ఏకాదశికే పరివర్తన ఏకాదశి అని పేరు. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. కష్టాలు సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. కనుక అందరూ కూడా ఈ రోజున ఇంట్లో ఈ కూరను వండుకొని అందరూ ఈ కూరను తినండి. శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ ఏకాదశి రోజున తినవలసిన కూర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ప్రతి మాసంలోనూ రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కో పక్షంలోనూ ఒక్కొక్క ఒక్కో ఏకాదశి వస్తూనే ఉంటుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. ఏకాదశి ఫలితాలను కలిగి ఉంటుంది. అలా భద్రపద మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి పరివర్తన ఏకాదశి లేదా పరసవ ఏకాదశి లేదా వామన ఏకాదశి అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఏ గాఢ నిద్రలోకి చేరుకున్న శ్రీ మహావిష్ణువు భద్ర శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడు.
ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున.
ఆ స్వామి ఒకవైపు నుంచి మరొక వైపుకు పరివర్తనం చెందే ఏకాదశి గనుక దీనిని పవ పరివర్తన ఏకాదశి అని అంటారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. ఈ ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వేమన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపిస్తాడు. ఏకాదశి రోజున వామన అవతారాన్ని పూజించడం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సేవిస్తే కలుగు ఫలితం లభిస్తుంది అని puranalu చెబుతున్నాయి. కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. ఈ రోజున వైష్ణవ ఆలయాలను దర్శించడం వలన పాపాలు పోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేయడం వలన ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఆచరించడం వలనే ఏమీ లేకుండా పోతుందని ఆధ్యాత్మికత గ్రంథాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఈ ఏకాదశి ఆచరిస్తే వివిధ రకాల కారణాల వలన అసంపూర్ణంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున పొట్లకాయ, బీరకాయ, సోరకాయ ఈ మూడు కూరల్లోనూ ఏ కూరను వండినా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పచ్చడి రూపంలో కావచ్చు, కూర కూరల రూపంలో కావచ్చు లేదా స్వీట్ల రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, బీరకాయను, సోరకాయను తింటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఈ కూరల్లో పాలు పోసి వండుకొని తింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. బీరకాయ, పొట్లకాయ, సోరకాయ ఏ రూపంలో తిన్నా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి, సకల సంపదలు సిద్ధిస్తాయి. కనుక ఈరోజు ఆడవారు ఈ కూరను వండి బీరకాయను బీరకాయను పచ్చడి చేసుకొని తిన్నా, లేదా సోరకాయను పచ్చడి చేసుకొని తిన్నా, లేదా హల్వా చేసుకొని తిన్నా, పచ్చడి చేసుకొని తిన్నా, ఇలా మీరు ఏ విధంగా తిన్నా మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, చికెన్, మటన్, సీ ఫుడ్ ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఎవరు ఈరోజు మాంసం మాంసం కూరను వండవద్దు. ఇంట్లోనే కాదు, మీరు బయటకు వెళ్ళినప్పుడు నూడిల్స్ దగ్గర ఎక్కడ కూడా నాన్ వెజ్ తినవద్దు. నాన్ వెజ్ జోలికే వెళ్ళవద్దు. చికెన్ పకోడీలు, అన్ని ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్లు, పిజ్జాలు, బర్గర్లు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఆ పాపం తగులుతుంది. కనుక పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఆ ఆహార నియమాలను పాటించండి. ఈ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున గుప్పెడు తులసి ఆకులను తీసుకొని స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చెయ్యండి. ఇలా చేయడం వలన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి. అంతేకాదు, మీ శరీరంలోని వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం మొత్తం పోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా స్నానం చేస్తే మీ నాడి వ్యవస్థ శరీరాన్ని తులసి ఆకుల్లోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ పరివర్తన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇలా స్నానం చేయి స్నానం చేసే ముందు బకెట్లో గుప్పెడు తులసి ఆకులను వేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకొని స్నానం చెయ్యండి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. తులసి ఆకులతో పూజ చేస్తే సకల పాపాలు పోతాయి. ఈ రోజున ఎవరైతే ఈ మంత్రం ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, రాత్రి పడుకునే ముందు మూడు సార్లు జపిస్తారో అలాంటి వారి పాపాలు కూడా పోతాయి. మోక్షంతో పాటు మహాపుణ్యం వస్తుంది. సకల సంపదలు కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని దీవిస్తారు. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః. ఈ మంత్రాన్ని ఈరోజు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఎంతో పరమ పవిత్రమైన ఎంతో పవిత్రమైన పరివర్తన ఏకాదశి రోజున ఈ చిన్న పని అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పనులు చేసి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.